సామెతలు ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు నా కుమారుడా నీ చెలికాని కొరకు పూటబడిన యెడల పరుని చేతిలో నీవు నీ చెయ్యి వేసిన యెడల నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు నా కుమారుడా నీ చెలికాని చేత చిక్కుబడితివి నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికానిని బలవంతము చేయుము ఇలాగు చేసి తప్పించుకునుము నీ కన్నులకు నిద్రయైనను నీ కనురెప్పలకు కునుకుపాటైనను వేట వేటకాని చేతి నుండి లేడి తప్పించుకొనునట్లునూ ఎరుకు వాని చేతి నుండి పక్షి తప్పించుకొనునట్లును తప్పించుకునుము సోమరి చీమల యొద్కు వెళ్ళుము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము వాటికి న్యాయాధిపతి లేకునను పై విచారణకర్త లేకునను అధిపతి లేకునను అవి కాలమందు ఆహారము సిద్ధపరుచుకునను కోతకాలమందు ధాన్యము సమకూర్చుకునను సోమరి ఎందాక నీవు పండుకొనియుందువు ఎప్పుడు నిద్రలేచెదు ఇక కొంచెము నిద్రించదనని కొంచెము కునికెదనని కొంచెము సేపు చేతులు ముడుచుకుని పరుండెదనని నీవు అనుచుందువు అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ ఎద్దుకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లు లేమి యొద్దుకు వచ్చును కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునయ్యున్నాడు వాడు కన్ను గీటుచు కాళ్లతో సైగ చేయను వ్రేలతో గురుతులు చూపును వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే నలుగగొట్టబడును యహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు ఏడునూ ఆయనకు హేయములు అవేవనగా అహంకార దృష్టియు కలలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను దుర్యోచనలు యోచించు హృదయమును కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను వాటిని పలుకు అబద్ధ సాక్షియో అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకునము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకము వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకొనునప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలు అది నీతో ముచ్చటించును ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును శిక్షార్థమైన జీవ జీవమార్గములు చెడు స్త్రీ వద్దకు పోకుండను పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండను అవి నిన్ను కాపాడును దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడుకుము అది తన కనురెప్పలను చికిలించి నేను లోపరుచుకున నియకము సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రమూ మిగిలియున్నను మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని ఉంచుకుని ఎడలా వాని వస్త్రములు కాలకుండునా ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడలా వాని పాదములు కమలకొండునా తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాసనమగను ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు దొంగ ఆకలిగొని ప్రాణరక్షణ గురకు దొంగిలిన ఎడలా ఎవరునూ వాని కదా వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలను తన ఇంటి ఆస్తి అంతయో అప్పగింపవలను జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును వానికి కలుగు అపకీర్తి ఎన్నటికి తొలగిపోదు భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు ప్రాయ్చిత్తమేమైనా నీవు చేసినను వాడు లక్ష్య పెట్టడు ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు ఒప్పుకొనడు ఇంతటితో సామెతలు ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి